పైకేమో స్పా సెంటర్లు, లోపల వ్యవహారాలు మాత్రం వేరే. హైదరాబాద్ స్పా సెంటర్లలో ఏం జరుగుతుంది? తాజాగా చందానగర్లో స్పా సెంటర్ ముసుగులో వ్యభిచారాన్ని గుట్టురట్టు చేసిన హైదరాబాద్ పోలీసులు. హైదరాబాద్ వ్యాప్తంగా ఎన్ని స్పా సెంటర్లున్నాయి? స్పా సెంటర్లపై వ్యభిచారం నడిపిస్తున్నటువంటి హోటళ్లపై విస్తృత తనిఖీలు చేసేందుకు హైదరాబాద్ పోలీసులు సన్నద్ధమయ్యారు. హైదరాబాద్ లో కొందరు స్పా సెంటర్ ముసుగులో వ్యభిచారం నడిపిస్తున్నారు. ముఠాలుగా ఏర్పడి వ్యభిచారాన్ని గుట్టుగా నడిపిస్తున్నారు. తాజాగా హైదరాబాద్ చందానగర్లోని న్యూ డ్రీమ్ స్పా సెంటర్ పై దాడి చేసిన పోలీసులు ముఠాను పట్టుకున్నారు. నలుగురు యువతులు మరియు విటుడితో పాటు నిర్వాహకుణ్ణి అదుపులోకి తీసుకున్నారు. కొంత నగదు, ఆరు సెల్ ఫోన్లు, కాండోమ్ ప్యాకెట్లను సీజ్ చేశారు. హైదరాబాద్ నగరంలో అసాంఘిక కార్యక్రమాలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. స్పా, మసాజ్ సెంటర్ల ముసుగులో వ్యభిచారం జోరుగా జరుగుతుంది. వ్యభిచార ముఠాలపై పోలీసులు నిఘా ఉంచి వరుస దాడులు నిర్వహిస్తున్న కొత్త కొత్త దారుల్లో పాడు పనికి పాల్పడుతున్నారు. వ్యభిచార ముఠాలుగా మారి అమ్మాయిలతో వ్యభిచారం చేయిస్తూ అక్రమంగా డబ్బులు సంపాదిస్తున్నారు. ఈ విషయానికి సంబంధించి కేసు నమోదు చేసుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. పట్టుబడిన యువతులు వారిని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఇదే కాకుండా ఇంకా ఎక్కడెక్కడ స్పా బ్రాంచులు ఓపెన్ చేశారు అనే విషయాలపై పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. నగరంలో అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే ఉపేక్షించేది లేదని, నగర వ్యాప్తంగా ఉన్న స్పా సెంటర్లపై వ్యభిచారం నడిపిస్తున్న హోటళ్లపై నిఘా ఉంచి అరెస్ట్ చేసి కఠిన శిక్ష పడేలా చేస్తామని పోలీసులు హెచ్చరిస్తున్నారు.